దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి సభ ఘనంగా విఎం బంజర్ రింగ్ సెంటర్ నందు నిర్వహించడం జరిగింది.
సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు అధ్యక్షతన జరిగిన సభలో సిపిఎం ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు చలమాల విఠలరావు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ప్రథమ కార్యదర్శిగా నిస్వార్థ నిరాడంబర సైద్ధాంతిక తత్వవేత్తగా, రాజకీయవేత్తగా పేద ప్రజల ఆశాజ్యోతిగా నిలబడిన కామ్రేడ్ సుందరయ్య గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కొనియాడారు. చిత్రపటానికి సిపిఎం సీనియర్ నాయకులు తాండ్ర రాజేశ్వరరావు, కె దేవ మందిరం పూలదండ వేశారు, నివాళులర్పించారు. ఇక సిపిఎం మండల కమిటీ సభ్యులు నల్లమల అరుణ్ ప్రతాప్, తడికమల్ల చిరంజీవి పూలు వేసి నివాళులర్పించారు. సిఐటియు నాయకులు మిద్దేస్వామి, బుడ్డయ్య, దొంతు మాధవ, చందు, యూటీఎఫ్ నాయకులు T Venkataramarao, Tirupathirao, retired employees union నాయకులు గోస్పేట్ వెంకటేశ్వరరావు, చిట్టిమొదల కృష్ణ, సిపిఎం మండల కమిటీ సభ్యులు కండి సత్యం, మిట్టపల్లి నాగమణి, గుడిమెట్ల బాబు, భూక్య ప్రసాద్, చిలక రామచంద్రుడు, జువ్వ వెంకటేశ్వరరావు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి కార్యక్రమాన్ని బిఎం బంజర్ గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా పుచ్చలపల్లి సుందరయ్య గారి యొక్క జీవిత విశేషాలను మనం కొనియాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అంటే మహోన్నతమైనటువంటి వ్యక్తి, నిరాడంబర జీవితాన్ని గడిపినటువంటి సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉండి అఖిల భారత సిపిఎం పార్టీ కార్యదర్శిగా, అట్లనే పేదల పెన్నిధిగా కూలి ఉద్యమాలు నిర్వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క ఆశయాల్ని మునుముందు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. నేడు మతోన్మాదం పెచ్చరిల్లిపోతూ ఒకవైపు హిందుత్వవాదాన్ని తీసుకొస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ, బజరంగ్ దళ్, బీజేపీ సంబంధించినటువంటి వాళ్ళని ఎండగట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకనంటే ఇలా పేద ప్రజల యొక్క ఆకలి తీర్చినటువంటి పాలకులు మతం